Friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈరోజైతే చూసారా అసలు pakodi, మెత్తన pakodi ఎంత టేస్ట్ ఉందంటే సూపర్ ఉంది అసలుకి. ఇక ullipaya pakodi అనొచ్చు, మెత్తన pakodi అనొచ్చు. ఇక వర్షం పడినప్పుడైతే మాత్రం ఈ pakodi అయితే బాగా సేల్స్ అయ్యిద్ది అసలుకి. ఇక ఇవాళ అయితే ఆర్డర్ వచ్చిందని వేసాము. ఇక ఉల్లిపాయలు అయితే మాత్రం ఎట్లా కట్ చేసుకోవాలంటే చూసారా, పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక మసాలా పకోడీకి అయితే పొడవుగా అయితే కట్ చేసుకుంటాంగా, కానీ ఇది మెత్తన pakodi. ఇక సో అందుకని ఉల్లిపాయని రెండు బద్దలుగా కట్ చేసుకొని ఫస్ట్ దాన్ని మధ్యకి ఒక బద్ద తీసుకొని మధ్యకి కట్ చేసుకొని ఇక పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఇక కట్ చేసుకోవడం కూడా ఎట్లా అంటే మీకు చూపిస్తున్నా చూడండి. ఇక సేమ్ యాసిడ్ మీరు అట్లా కట్ చేసుకుంటే చాలు, ఇక చాలా ఈజీగా అయితే అయిపోయిద్ది. ఇక స్వీట్ షాప్లో కాబట్టి మేమైతే మాత్రం ఇట్లా కట్ చేస్తాం. ఇక పచ్చిమిర్చిని ఒక ఒక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకొని రెండు కేజీలు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాం. ఇక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక నాలుగైదు పచ్చిమిర్చిని చేత్తో పట్టుకొని ఇక సన్నగా రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాం చూసారా. ఇక అయితే అట్లా కట్ చేసుకోవాలి. ఇక కొత్తిమీర ఒక కట్ట కొత్తిమీర తీసుకొని ఇక దాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని బాగు చేసుకొని ఇక సన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీరని కూడా. ఇక మొత్తాన్ని కూడా సన్నగా కట్ చేసుకొని వీటిని మొత్తాన్ని కూడా ఒక బేషన్లో అయితే వేసుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా ఇక చూసారా అసలు చాక్తో ఎంత సన్నగా వస్తుందో. ఇక అంత సన్నగా ఉంటేనే మనకి కొత్తిమీర పచ్చిమిర్చి కలిసిపోతాయి అనమాట. ఇక ఇవన్నీ కూడా ఓ బేషన్లో వేసుకొని జీలకర్ర ఒక యాభై గ్రాములు జీలకర్ర వేసుకొని మనం ఇక నెక్స్ట్ ఏం వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్టు యాభై గ్రాములు అల్లం, యాభై గ్రాములు వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా డాల్డా కూడా వేసుకోవాలి. ఒక యాభై గ్రాములు డాల్డా వేసుకొని ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలి, లేదంటే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక అయితే మాత్రం మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక అయితే మనం పసుపు అయినా వేసుకోవచ్చు. ఇక మేమైతే మాత్రం లైట్గా ఎల్లో కలరు, అదంటే కలర్ అయితే మాత్రం ఏది కాదు, ఫుడ్కి అయితే వాడచ్చు, అది ఏమీ ఇబ్బంది ఏం కాదు కలర్స్. అదైతే లైట్గా అయితే వేసాం. ఇక వేసి మొత్తాన్ని కూడా బా బాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇక కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ ఈ వీటి వరకే కలుపుకోవాలి మనం. ఇక తర్వాత పిండి అయితే ఎక్కించుకోవాలి మనం. ఫస్ట్ అయితే ఈ వీటిని వరకు కలుపుకొని ఇక మెత్తని శనగపిండి ఒక కేజీ శనగపిండి తీసుకొని ఫస్ట్ కొద్దిగా వేసుకొని ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక మొత్తం కూడా బాగా కలుపుకొని అప్పుడు మళ్ళీ నెక్స్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి అయితే మొత్తం పిండి అయితే ఎక్కియకూడదు, కొంచెం కొంచెంగా అయితే ఎక్కియాలి. ఇక మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇక బాగా కలుపుకొని ఇక ఎట్లంటే మాత్రం మనకి చేతికి అంటుకునేలా అయితే కలుపులు. వరిపిండి ఒక గుప్పుడు వేసుకుంటే చాలు, వరిపిండి ఎక్కువ అయితే వేసుకోవసరం లేదు, గుప్పుడు వరిపిండి మాత్రం కన్ఫామ్గా వేసుకోవాల్సిందే. ఇక వేసుకొని వీటిని కేజీ శనగపిండి అయితే కేజీ పట్టిద్ది అన్నంగా రెండు కేజీలు ఉల్లిపాయలు. ఇక ullipaya pakodi కాబట్టి ఇది మెత్తన pakodi కాబట్టి పిండి ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ అయితే ఉంటాయన్నమాట.
ఇక మొత్తాన్ని కూడా శనగపిండి వేసుకొని నీళ్ళు ఎలా అంటే కలుపుకోవాలి, గట్టిగా అయితే కలుపుకోకూడదు మనం, మనకి చేతికి అంటే ఎలాగా తడి కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ కొద్ది పిండి ఎక్కించాక మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొంచెం పిండి వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మొత్తాన్ని కూడా బాగా మదాయించుకోవాలన్నమాట. ఇక ఉల్లిపాయలన్నీ కూడా స్మాష్ అయిపోతాయి, మన చేత్తో కలిపేసుకుంటాంగా మొత్తం కూడా. ఇక మొత్తం కూడా మన చేతికి అంటుకునేలా అయితే కలుపుకోవాలి మొత్తం కూడా. ఇక వీటిని మొత్తాన్ని కూడా కలుపుకొని ఒక డిప్పలో అయితే కలుపుకుంటూ ఒక బేషన్లో కలుపుకున్నాక బేషన్లో ఒక ఐదు నిమిషాల సేపు ఉంచుతాంగా. ఇక నెక్స్ట్ అయితే మాత్రం వీటిని మొత్తాన్ని కూడా ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఉప్పు మాత్రం సరిపడా ఉండాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుండిద్ది. ఇక చూసారా మనం వేసేటప్పుడు కూడా ఎంత ఈజీగా వచ్చిద్ది అనమాట చేతికి అంటుకుంటా. ఇక నెక్స్ట్ అయితే పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇంకొంచెం కొంచెం అయితే మాత్రం వేసుకోవాలి మొత్తం. ఇక అయితే మాత్రం ఇక నాలుగు ఆయిల్గా అయితే పట్టిద్ది, ఎక్కువగా ఉన్నాయి కాబట్టి pakodi. ఇక చూసారు కొంచెం కొంచెం వదులుకుంటే మాత్రం pakodi అయితే సూపర్ వస్తుంది. ఇక మెత్తన pakodi అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది మా షాప్లో. ఇక అది డైలీ వేస్తే మాత్రం అయ్యిద్ది, కానీ ఇక మసాలా pakodi వేస్తారు, మెత్తన pakodi మాత్రం ఎక్కువగా అయితే వేయం. ఎప్పుడైనా ఆర్డర్ వస్తే మాత్రం కంపల్సరీ వేస్తాం. ఇక వర్షాకాలం అయితే మాత్రం వేస్తాం అనమాట. ఇక ఈ మెత్తన pakodi చూసారు చాలా టేస్ట్ అయితే ఉండిద్ది. ఇక మొత్తం కూడా కళాయిల నిండా వేసేసుకుంటాం. ఇక కళాయికి సరిపడా అయితే వేసుకున్నాం, ఆ నూనెకి సరిపడా పిండి అయితే వేసుకుంటాం ఇప్పుడు. ఇక వేసుకొని వీటి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు ఉంచి అప్పుడు మనం కలుపుకుంటూ ఉండాలి. అటు ఇటు కలుపుకుంటే ఉంటే మొత్తం కూడా బాగా వేగిద్ది. ఇక మొత్తం కలుపుకొని రెండు వాయిలుగా అయితే వేపుకోవాలి, ఒకేసారి అయితే వాయి వేపుకోకూడదు. పట్టుడు వాయ అంటే కొంచెం వేగాక పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకో వాయి వేసుకొని అది కూడా వేగాక మళ్ళీ ఆ తీసిన వాయి కూడా మళ్ళీ ఇది ఈ ఈ పకోడీలు వేసేసుకోవాలి. అట్లా రెండు సార్లుగా అయితే వేపుకుంటే మాత్రం బాగుంటుంది pakodi, టేస్ట్ కూడా అట్లానే సూపర్ వస్తుంది. మనం చేసే దాన్ని బట్టి చూసారా మొత్తం అయితే వేగిపోయింది. ఇప్పుడు మొత్తం తీసేస్తున్నాం. తీసేసి మళ్ళీ నెక్స్ట్ వేసుకొని ఇక నెక్స్ట్ రెండోసారి వేస్తున్నాంగా, ఇవి కూడా బాగా వేగినాక అప్పుడు ఆల్రెడీ మనం కొద్దిగా వేగాక తీసేసాంగా అది దీంట్లో వేసేసుకోవాలి ఈ కళాయిలో. అప్పుడు పట్టుడు వాయి అంటాం దీన్ని. అట్లయితే వేపుకోవాలి. వేపుకుంటేనే మనకు ఆయిల్ పట్టదు, బాగా వచ్చిద్ది. ఇక మీరు ఇంట్లో చేసుకోవాలన్నా కానీ ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా అయితే వచ్చిద్ది pakodi. ఇక మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, సూపర్ పర్ఫెక్ట్గా అయితే వచ్చిద్ది. ఇక ఎట్లా వచ్చిందో మాకు కామెంట్ చేయండి, సూపర్ అయితే వస్తుంది. ఇక మొత్తం కూడా నాలుగైదు వాయిలు అయితే నాలుగు వాయిలు అయితే అయ్యింది ఇవాళ pakodi. ఇక బెత్తర pakodi వేసిన రోజైతే పిల్లలైతే మాత్రం కొంచెం కావాలి అంటే ఇక సాంబార్ రోజు నంచుకొని తిన్నా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇక మెత్తని pakodi ఎట్లా వేయాలో మేమైతే చూపించాంగా, సేమ్ ప్రాసెస్తో మీరు మాత్రం అట్లా వేస్తే చాలా ఈజీగా, చాలా ఈజీ అంటే చాలా ఈజీగా అయితే వచ్చింది. చూసారా మొత్తం ఇక వేగిని ఆ పైన ఉన్న వాయి కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని అటు ఇటు ఇక అప్పుడు వీటిని మొత్తాన్ని కూడా బాగా కలర్ వచ్చాక ఇక బెజ్జాల గిన్నెలో అయితే వేసుకోవాలి మనం. ఎందుకంటే బెజ్జాల గిన్నెలో వేస్తే ఆయిల్ మొత్తం కూడా కారిపోయిద్ది, ఆయిల్ మొత్తం కూడా పకోడీకి పట్టకుండా కారిపోయిద్ది. అప్పుడు ట్రైలో మనం పేపర్ వేసుకొని ట్రైలో వేసేసుకోవచ్చు మొత్తం కూడా.
ఇక మనం కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఒకవైపే వేగకుండా రెండు వైపులు కూడా మొత్తం వేగుతుంది pakodi. అందుకని అటు ఇటు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇక pakodi రాని వాళ్ళు ఎవరుంటారనుకుంటారు, కానీ అందరికీ అయితే రాదు కదా, ఇలా పర్ఫెక్ట్గా అయితే అందరికీ కుదరదు. ఇక మాకైతే మాత్రం స్వీట్ షాప్ స్టైల్లో చెప్తున్నాం కాబట్టి ఇక మేము చెప్పినట్టు ట్రై చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. టేస్ట్ కూడా ఇక మామూలుగా ఉండదు, సూపర్ అయితే ఉంటుంది. ఇక అట్లయితే ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉండిద్ది. ఇక బాగా కలుపుకున్నాక బాగా అయితే వేగాలి. మెత్తన పకోడీయే కదా, మెత్తగా ఉంటే దింపేసుకోవచ్చు అనుకోకూడదు. ఇది కూడా కొద్దిగా బాగా వేగితేనే మనకి బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసనలా వచ్చిద్ది. ఇక బాగా వేగాలి, బాగా వేగితేనే అప్పుడు బాగుంటుంది. చూసారా, సేమ్ బాగా వేగింది ఉల్లిపాయ కూడా. ఇక అట్లా వేగినాక అప్పుడు తీసేసుకొని మనం బెజ్జాల గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక బెజ్జాల గిన్నెలో వేసేసుకుంటే మొత్తం ఆయిల్ అంతా కూడా కారిపోయిద్ది. అప్పుడు మనం వేరే బేషన్లోని ట్రైలో ఇక కరివేపాకు, కలర్ కాంబినే కలి కరివేపాకు మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే కరివేపాకు pakodi ఉన్నప్పుడు. ఎందుకంటే టేస్ట్ అనే కాదు కానీ చూసారా అసలు డెకరేషన్లా ఉంటుంది అనమాట, సూపర్ ఉంటుంది. ఇక కరివేపాకు కూడా వేసేసి ఇక pakodi కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.